Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. మరొక గిత్తల షెడ్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ముందుగా రైతు పేరైతే USR bulls ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. వారి దగ్గర మొత్తం మూడు గిత్తలు అయితే ఉన్నాయండి. ఒక్కొక్క గిత్తని మీకు పరిచయం చేస్తానండి, ఏ విభాగంలో ఉన్నాయో. ఫ్రెండ్స్, మొదటగా ఈ గిత్త వచ్చేసరికి అండి ఆరుపళ్ళ విభాగంలో ఉందండి. ఆరుపళ్ళ విభాగంలోకి వచ్చి రెండు నెలలు అవుతుందండి. ఈ గిత్తనైతే దీనికి జత లేక దీన్ని అయితే అమ్మటం జరుగుతుంది. ఈ వీడియో చూసిన తర్వాత ఎవరికైనా కావాలంటే ఉమ్మారెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారిని మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. సైజ్ వచ్చేసరికి అండి అరవై మూడు అంగుళాలు ఉందండి. లెఫ్ట్ వస్తుంది, రైట్ వస్తుంది. రైట్ సైడ్ అయితే ఈ గిత్త అయితే బాగుంటుందంటండి. మీకు ఎవరికైనా కావాలంటే ఉమ్మారెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారిని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మిగతా గిత్తలను కూడా చూద్దామండి. ఫ్రెండ్స్, ఈ గిత్త వచ్చేసరికి అండి న్యూ కేటగిరీ దిగవలసిన గిత్త అండి. సైజ్ వచ్చేసరికి అండి అరవై రెండు అంగుళాలు ఉంటుందండి. ఈ గిత్త న్యూ కేటగిరీ దిగవలసిందండి. అయితే వీరేం చేస్తున్నారంటే దీనికి జతగా అగ్ని ఉంది అండి. వీరి దగ్గర ఈ మూడు గిత్తలు ఉన్నాయి. ఈ అగ్ని జూనియర్ విభాగంలో ఉంది. దీనికి జతగా దీన్ని కొనుగోలు చేశారండి రీసెంట్గా ఈ గిత్తని. ఈ గిత్త డైరెక్ట్గా రేపు ఎక్కడ జూనియర్ విభాగం ప్రదర్శన ఉంటే అక్కడ జూనియర్ విభాగంలో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నాయండి. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారి గిత్తలను చూపించమని. మీరైతే ఈ వీడియో చూడండి. చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. చూసారు కదండి, అగ్ని జూనియర్ విభాగంలో ఉంది. ఈ గిత్త వచ్చేసరికి అండి న్యూ కేటగిరీ దిగవలసిందండి. ఆ గిత్త వచ్చేసరికి ఆరు పళ్ళ విభాగంలో ఉంది. ఈ మూడు గిత్తలు అయితే వీరి దగ్గర ఉన్నాయి. చూసారు కదండి, USR bulls ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you.